రాష్ట్ర వ్యాప్తంగా 39,50,000 మందికి గ్యాస్ రాయితీ. రాష్ట్రంలోని గ్యాస్ సిలిండర్లు డీలర్లు 500కే సిలిండర్ల పథకం అమలుకు సిద్ధం కావాలని పౌర సరఫరాల శాఖ స్పష్టం చేసింది. అయితే ఈ పథకంపై గ్యాస్ డీలర్లతో చర్చించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడంతో వెంటనే పౌర సరఫరాల శాఖ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసింది. తెలంగాణ ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్ల అసోసియేషన్ ప్రతినిధులతో సివిల్ సప్లైస్ భవన్లో నిర్వహించిన ఈ సమావేశంలో మిగిలిన అందరూ అధికారులు పాల్గొన్నారు. గ్యాస్ సిలిండర్లపై సబ్సిడీగా రాష్ట్ర ప్రభుత్వం డీలర్లకు చెల్లించే మొత్తానికి జాతీయ బ్యాంక్ అగ్రిగేటర్గా వ్యవహరించనున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలోని 1.20 కోట్ల మందికి గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. వీరిలో రేషన్ కార్డు ఉన్నవారి సంఖ్య 89 లక్షలు, దాదాపు 90 లక్షలు ఉన్నాయి. ప్రాథమిక అంచనా మేరకు ప్రస్తుతం 39,50,000 మందిని సబ్సిడీ గ్యాస్ పథకానికి అర్హులుగా గుర్తించినట్లు సమాచారం. ప్రస్తుతం జరుగుతున్న ఇంటింటి సర్వే పూర్తయ్యాక అర్హుల సంఖ్య పెరిగే అవకాశం అయితే ఉంది. పథకం అమల్లోకి వచ్చిన రోజు నుంచి అర్హులైన వినియోగదారులకు 500కే గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలని పౌర సరఫరాల శాఖ డీలర్లకు స్పష్టం చేసింది. మిగిలిన మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుందని వివరించగా డీలర్లు సూత్రప్రాయంగా అంగీకరించినట్టు తెలిసింది. డీలర్ల సంఘం ప్రతినిధులు తమ సందేహాలను వ్యక్తపరచడంతో పలు కొన్ని సలహాలు అయితే ఇచ్చారన్నమాట. సో ఏది ఏమైనా డీలర్లకి మీరు 500కే తీసుకుంటారు, 500 గ్యాస్ సిలిండర్ ఇచ్చి మీరు తీసుకుంటారు, మిగిలిన డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం వారికి అయితే ఇస్తుందన్నమాట. మొత్తంగా ఇప్పుడు చూసుకుంటే ఇప్పటి వరకు దాదాపు 40 లక్షల మంది అర్హులైతే ఉన్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వారికి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకి గ్యాస్ ఉచిత అంటే 500 గ్యాస్ సిలిండర్కి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.